జై శ్రీరామ్.
ఒక్కొక్కటి ఇస్తారు తర్వాత.
అన్న, ఫ్రంట్ పట్టుకుంటే మనం తర్వాత అది నేమ్ వాళ్ళు
rvllbs.
Front పట్టుకున్నాను.
రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం తరపున నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా నిర్వహిస్తున్న క్రీడా ఉత్సవాల్లో ఈ యొక్క ఈ జరుగుతున్నటువంటి క్రీడా ఉత్సవాలన్నీ కూడా, జరుగుతున్నటువంటి అన్ని మ్యాచెస్ని కూడా మీరు మన యొక్క
బాల్ పడవు, స్లో అవుతుంది.
rvllbs YouTube ఛానల్లో అందరూ కూడా లైవ్ చూడొచ్చు. ఆ స్టిక్కర్స్.
ఆ స్టిక్కర్స్ తీయాలి. అన్నా, రాసపన ముందర.
రాహుల్, అదే ఒక టీం మెంబర్స్ అంట మరి సెకండ్ టీమ్ లో ఫస్ట్ మ్యాచ్ స్టార్ట్ అయింది.
అన్నా, మీరు ఇవ్వండి.